Greeshma's Guidance స్వాగతం.
ఎవరినైనా మాటలతో గెలిచేయడం కంటే మన మనసుని నిలుపుకోవడం ముఖ్యం. గొడవలు మన బలం చూపించవు, మన అసహనాన్ని బయటపెడతాయి. నిజమైన విజయం అంటే ప్రశాంతంగా ఉండగలగడం. అది ఎలా సాధించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం వాదించే ప్రతిసారి నేనే సరైన వాడిని లేదా నేనే సరైన దానిని అనే భావన దాగి ఉంటుంది. అది మన హృదయాన్ని కఠినం చేస్తుంది. నిజానికి మనం తర్కం కాదు, గుర్తింపు కోసం పోరాడుతుంటాం. నిశ్శబ్దంగా ఉండడం అంటే ఓడిపోవడం కాదు, అది మనం మన మనసుపై నియంత్రణ కలిగిన సంకేతం. నిశ్శబ్దం ఎప్పుడూ వాదన కంటే గాఢంగా మాట్లాడుతుంది. గొడవ మధ్యలో కూడా మనం శాంతిగా ఉంటే అది మన పరిణితిని సూచిస్తుంది. జ్ఞానమున్నవాడు మాటలతో కాదు, నిశ్శబ్దంతో సమాధానం ఇస్తాడు. ఎందుకంటే అతనికి తెలుసు శాంతి దొరకడం సులభం కాదని. జీవితంలో ప్రతి విషయం మన ఆలోచనలతో సరిగ్గా ఉండదు. కొన్నిసార్లు మనం మౌనం వహించడం వల్లే అనుబంధాలు నిలుస్తాయి. ఎవరినీ తప్పు చేయకూడదు, కేవలం మన శాంతిని కాపాడాలి. గొడవలు మన ఇంటి వాతావరణాన్ని విషమం చేస్తాయి. మనసు నిండా బాధ, అసహనం పెరుగుతుంది. కానీ మనం శాంతిగా ఉండడం ద్వారా ఆ ఎనర్జీని పాజిటివ్గా మార్చగలం. ప్రతిసారి ఎవరో నిష్ఠూరంగా మాట్లాడితే లేదా రెచ్చగొడితే ప్రతిస్పందించడం అవసరం లేదు. మనం నిశ్శబ్దంగా ఉంటే వారు తాము తప్పు అని గ్రహిస్తారు. శాంతిని ఎంచుకోవడం అంటే మన మనసుకి గౌరవం ఇవ్వడం.
ప్రతిసారి స్పందించడం కన్నా అర్థం చేసుకోవడం విలువైనది. కొన్నిసార్లు ఎదుటివాడు బాధతో మాట్లాడుతుంటాడు. మన సహనమే వారి బాధను నయం చేస్తుంది. డబ్బు పోతే సంపాదించవచ్చు, కానీ మనశ్శాంతి పోతే తిరిగి రావడం కష్టం. అందుకే గొడవలలో జయించడం కంటే శాంతిగా ఉండడం పెద్ద విజయం. మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం సులభమవుతుంది, కాదంటారా? మన నిశ్శబ్దం వృధా అవుతున్న చోట ఉండడం అవసరం లేదు. దూరం అవడం అంటే ద్వేషం కాదు, మనసును కాపాడుకోవడం. శాంతి కోసం వెనక్కి నడిచేవాడే బలవంతుడు. క్షమించడం ఎదుటివారికి బహుమతి కాదు, అది మనకే శాంతి. కోపం మనలో ఉన్నంత వరకు మనం బంధించబడతాం. క్షమించగలిగితే మనసు తేలిగ్గా అవుతుంది. జీవితం చాలా చిన్నది, దానిని వాదనలతో నింపుకు. ఎవరు సరైన వారో కాలమే చెప్తుంది. నువ్వు మాత్రం నీ శాంతిని కాపాడుకో, అదే నిజమైన విజయం. నా మాటలతో మీరు ఏకీభవిస్తే I agree with you అని కామెంట్ చేయండి.